ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది, కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి, వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. గ్రహణంతో అమావాస్య వస్తేనే దానికి చాలా శక్తి ఉంటుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉండే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. మనం నార్మల్గా మన పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు జరుగుతుంది అని, ఆ రోజు పరిహారాలు చెయ్యాలి అని, పిల్లలకు దిష్టి తీయడం, పిల్లలకు కొన్ని రకాల పరిహారాలు చేయటం చెయ్యాలని మన పెద్దలు కూడా ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య పవర్ఫుల్ కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే మీకు తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఏమీ లేదు, ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి అంటే కొడుకులకి ఎందుకు దిష్టి తీయాలి అంటే కొడుకులు వంశోధారకుడు, వంశాన్ని ఉద్ధరించే వాడుగా మనం పరిగణిస్తారు. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసుకోండి, సరిపోతుంది. పిల్లలు ఏదైనా సరే దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా సరే దాని నుంచి కూడా బయటికి రావడానికి చక్కగా సిద్ధించే పరిహారం ఇది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది పాల్గొన అమావాస్య రోజున అనగా అమావాస్య రోజున సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలోనే మనకు మొదటి సూర్యగ్రహణం. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి ఇరవై తొమ్మిది అరవై నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగిస్తుంది. ఈ గ్రహణ ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా అంటే లేదు. ఈ విషయం వస్తే సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి రాత్రిపూట మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరమైతే లేదు. అంటే పట్టు విడుపు స్థానాలు చేయవలసిన అవసరమైతే లేదు. ఆహారం మీద దర్పరాలు చేయవలసిన అవసరం కూడా లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు మాత్రం పాటించండి. గ్రహణం సమయంలో అస్సలు బయటకు రాకూడదు. ఇది పాల్గొన అమావాస్య, పాల్గొన మాసంలో చివరి రోజు కాబట్టి ఈ రోజు తప్పకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మంచి ఫలితం అనేది వస్తుంది. సంవత్సరం పొడుగునా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లేని సంపద వారి సొంతమవుతుంది. పిల్లలు ఎదుగుదల కూడా బాగుండాలని, పిల్లలు ఇలాంటి ఇబ్బంది కలగకూడదు అని, పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నవారు కూడా చక్కగా అలాంటి వారు ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుంది. అలానే గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. గ్రహణం మన మీద పడ్డా పడపోయినా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. గ్రహణం మగపిల్లలు కొడుకులు ఉన్నవారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం అనేది చూపుతుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకు ఉన్నవారు ఈ పరిహారం చేయడం వల్ల వారి జీవితం అనేది వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలపై ఏదైనా చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయి కూడా. గ్రహణం విషయాలు కిరణాలు వెదజల్లుతూ ఉంటే అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు భూమి మీదకి ప్రసరిస్తాయి. ఆ కిరణాల ప్రభావం వల్ల కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ఇంకా ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మనం పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైతే ఉంటారో గర్భవతులు కదలకుండా ఉండాలి. లేదంటే అటు ఇటు కదులుతూ మూతలు పెట్టడం కానీ ఏదైనా వంట చేయడం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై ప్రభావం అనేది ఉంటుంది. ఏదైనా కట్ చేయడం కానీ ఏవైనా సరే అలాంటివి చేయకూడదనమాట. అలా చేస్తే పుట్టే పిల్లలపై ఆ ప్రభావం అనేది పడుతుందని ఒక భావన అప్పటి నుంచి ఇది. అందుకే ఇప్పటి కూడా మన పెద్దవాళ్ళు కానీ అమ్మమ్మలు కానీ లేదంటే మన అత్తలు కానీ ఎవరైనా సరే ఈ పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు కాబట్టి. గ్రహణం దోషం అనేది పిల్లలకు తగలకూడదు ఒక భావన కాబట్టి. గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలు మాత్రం ఇంట్లో నుంచి బయటకు రాకండి, ఎంత అవసరమైనా సరే. చిన్నపిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటకు రాకండి. ఈ గ్రహణ నియమాలను గుర్తించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం పొరపాటు చేశాము కానీ మన పిల్లల జీవితాన్ని మాత్రం వాళ్ళకి ఆ ఎఫెక్ట్ అనేది రాకూడదు.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం, ఈ అమావాస్య రెండు కలిసి రావడం, శనివారం రావడం కొంచెం కీడు కలిసి వస్తుంది. దీని వలన మగపిల్లలకు కీడు జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ పరిహారాన్ని చేయాలి అని శాస్త్రాల్లో చెప్పడం కూడా జరిగింది. గ్రహణం పూర్తి అయిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. కీడు అనేదే కాదు, పిల్లలపై ఏదైనా సరే చెడు ఉందనుకోండి, దిష్టి ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దానికి కూడా తరిమి కొట్టడానికి ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మా పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, అన్నం తినలేదు, మారం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు కూడా, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య క్రియేట్ చేస్తూ ఉంటారు కూడా. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోతూ ఉన్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మీరు బాధపడుతూ ఉన్నవారు కూడా ఈ పనిని చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. ఆరు నెలల నుండి ముప్పై సంవత్సరాల వయసు గల పిల్లలకి ఎవరికైనా ఈ పరిహారం చేసుకోవచ్చు చక్కగా. మగపిల్లలనే కాదండి, ఆడపిల్లలకు కూడా చేసుకోవచ్చు. కానీ మగపిల్లలు ఉన్నవారికి, ఆడపిల్లలు ఉన్నవారికి మగపిల్లలు లేరనేది ఉంటుంది. ఆ దిష్టి కూడా చాలా ప్రమాదకరం, ఎప్పుడు తగులుతూ ఉంటుంది కూడా. ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయాలి. మగపిల్లలు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది అంటే కొంచెం రెడీ చేస్తే చాలండి, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇబ్బంది కలుగుతూ ఉంది అనుకోండి, అసలు ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి వారు ఏమిటంటే ఈ రోజున అంటే ఈ అమావాస్య రోజున, ఏ అమావాస్య రోజునైనా సరే చక్కగా ఏ పరిహారం చేసినా సరే దిష్టికి సంబంధించిన ఏ పరిహారం అయినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. మర్చిపోకుండా గ్రహణంతో కలిసి వచ్చిన ఈ రోజున ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మీకు ఎటువంటిదే చెడు అనేదే ఉండదు. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితం మారిపోతుంది. పిల్లలకు ఉండే దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు కూడా పోతాయి. కొంతమంది పిల్లలు చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు కూడా. పిల్లలకు దిష్టి అట్టే తగులుతూ ఉంటుంది. కొంతమంది అయితే వారి ఎదుగుదల బాగుండకూడదు అని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయోగాలు మనం నమ్ముతూ ఉంటాము కాబట్టి వాటిని తిప్పి కొట్టడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయడం వలన మీ పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి కూడా ఖచ్చితంగా పోతాయి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు.
మీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నా, ముగ్గురు ఉన్నా, ఎంతమంది ఉన్నా సరే పర్వాలేదు, ఈ పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు పెట్టిన అవసరం కూడా లేదు. ఏదో మన ఇంట్లో ఉండే వస్తువులే చాలు. మనం బయటికి వెళ్ళి తెచ్చుకొని ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు. కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. మన ఇంట్లో మన చేతుల ద్వారా చేసుకునే పరిహారం కూడా కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఇది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోపోయే విధంగా చేసుకోండి. అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కూడా. ఈరోజు తిథి, వారం, నక్షత్రం కూడా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు దాన్ని ఎవరైతే చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయి. అమావాస్య అంటేనే చెడును తీసుకొని తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న వారికి తొలగించుకోవడానికి కూడా అన్ని విధాలుగా కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే చిన్నపిల్లల ద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారికి ఇది చక్కగా వాళ్ళకి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. మీకు ఇద్దరు మగపిల్లలు ఉన్నా, ముగ్గురు ఉన్నా, లేదంటే ఒకరైనా సరే ఈ పరిహారం చేసుకోండి. చక్కగా ఈ విధంగా చేసుకోండి. ఏం చేయాలంటే మనం అన్నం వండుతూ ఉంటాం కదా, సాయంత్రం పూట మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలి. చీకటపడిన తర్వాత ఆరింటికి తర్వాత ఈ టైంలో కరెక్ట్గా ఆరు తర్వాత చేయండి. చక్కగా మంచి ఫలితం అయితే వస్తుంది. మీరు నిండు కుండలో అన్నం మాత్రమే తీయాలి. అన్నం వండిన తర్వాత మూడు ముద్దలు తీయండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా మన సాయంత్రం పూట అన్నం వండుతున్న వండిన తర్వాత అందులో నుంచి మూడు ముద్దలు అన్నాన్ని తీసుకోండి. దానితో పాటుగా ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమైతే లేదు కూడా. మామూలుగా చెప్పాలి అంటే కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా కూడా ఫలితం అనేది మనకు వస్తుంది. మన పిల్లలు బాగుండాలి అని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు చాలా ఊరికినే జబ్బును పడుతూ ఉంటారనమాట. పెద్ద పెద్దవి ఏవైనా వస్తే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటాం. చిన్న చిన్న వాటికి హాస్పిటల్కి వెళ్ళినా ఏమీ లేదు అని చెప్తారు. కానీ ఊరికినే సతాయించడం, ఏమీ లేకుండానే ఉన్నట్టుగా ఉండి ఏడవడం, మెత్తగా ఉండడం, అన్నం తినకుండా మా మారాయడం మారం చేయడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు చిన్నపిల్లలు ఎక్కువగా. అలాంటి వారందరూ కూడా కోడిగుడ్డుతో ఇలాంటి పరిహారాలు చేస్తే చక్కగా వాళ్ళకున్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. ఇలా మీరు నిండుకుండా అన్నాన్ని తీసుకోండి. మూడు ముద్దలు ఉంటల్లాగా చుట్టండి. చుట్టిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి, అంటే ఆ ముద్దలు కుంకుమ కలపండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి. ఒకటి వచ్చేసి తెలుపు రంగులోనే ఉంచేలా చేయండి. ఒకటి ఎరుపు, ఒకటి పసుపు, ఒకటి తెలుపు. అలా ఆ మూడు ముద్దలు చుట్టిన తర్వాత ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా సర్కిల్ అనేది వెయ్యాలి. ఆ సర్కిల్కి దిష్టి బొమ్మలాగా కళ్ళు పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా చేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్నా కొంచెం ధూళి ఉన్నా పోతాయి. కాబట్టి ఈ మూడు ముద్దలు ఒక ప్లేట్లో ఇక్కడ మనం చూపించినట్లుగా పెట్టి మధ్యలో ఈ కోడిగుడ్డును పెట్టి, అంటే ఒక ప్లేట్ తీసుకోండి. మూడు ముద్దలలో ఒక ముద్ద పసుపుని, ఒక ముద్ద కుంకుమను, ఒకటి తెలుపు రంగులో ఉండే మూడు ముద్దలు ప్లేట్లో తీసుకుని మధ్యలో గుడ్డును పెట్టండి. ఈ ప్లేట్లో చూపించినట్టుగా పెట్టి మధ్యలోని ఆ ముద్ద గుడ్డును పెట్టి ఆ ప్లేటుతో మీ కొడుకుని దిష్టిలాగా తీయండి. ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పితే సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులున్నా సరే వారందరికీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ ప్లేట్లోని దిష్టి తీయాలన్నమాట. ఇలా ఆడపిల్లలకు కూడా చేసుకోవచ్చు. ఆ అన్నం ముద్దలను గుడ్డును ఒక కవర్లో వేసి దిష్టి తీసిన తర్వాత గుడ్డు పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి రావాలి అన్నమాట. అంటే నాలుగు దారులు కలిసే చోట, మూడు దారులు కలిసే చోట రోడ్డు మీద వదిలేయాలి. వచ్చిన తర్వాత పిల్లలకు కాలు చేతులు కడిగేసి చక్కగా వారి యొక్క దుస్తులు కూడా మార్చేయండి. ఇలా చేస్తే చాలండి, మీకే అర్థమైపోతుంది. ఎలా అంటే ముందు పిల్లలు ఎలా ఉన్నారు, ఆ తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు, వారు ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి చక్కగా చేసి చూడండి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆచరించండి. ఇది ఏమిటంటే నార్మల్గా అనుసరించే పరిహారం. దీనికి పెద్దగా మనం ఎక్కడ కూడా శ్రమించవలసిన అవసరం కూడా లేదు, కష్టపడవలసిన అవసరం కూడా లేదు కదా. చాలా ఈజీగా చేసుకునే పరిహారం కూడా. మూడు అన్నం ముద్దలు ఒక కోడిగుడ్డు వాడుతున్నాం కాబట్టి బ్రహ్మాండంగా ఫలితాలు అయితే వస్తాయి. ఇది మనం పూర్వీకులు చేస్తున్న పరిహారమే. ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వీళ్ళే చేయాలని రూల్ ఏమీ లేదు. ఎవరైనా చిన్నవాళ్ళు చేయొచ్చు, పెద్దవాళ్ళని చేసుకోవచ్చు. దిష్టి మాత్రం ఇంట్లోనే పెద్దవాళ్ళతో తీయించండి. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలా దిష్టి తీసేసుకోండి. పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా, కొంచెం అనారోగ్యంతో ఉన్న వెంటనే అనారోగ్యం కొద్దిగా తొలగిపోతుంది. వాళ్ళ సమస్యలు వెంటనే పూర్తిగా వాళ్ళకి మంచిగా కనిపిస్తారన్నమాట. యాక్టివ్గా అనేది ఉంటుంది. వెంటనే ఫలితం అనేది మీరే చూస్తారు. ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం అనేది వస్తుందన్నమాట. తరచుగా ఏడుస్తూ ఉన్నా అనుకోండి, పిల్లలు ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. పిల్లలకి ఏడుపును కూడా మానేస్తారు.
కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ ఈ పరిహారం అనేది చేసుకోండి. చేసి మంచి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల జీవితాలను కూడా మార్చుకోండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా మీరే కాపాడుకోవాలి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఎందుకు అంటే మానవుడి జీవితం బెస్ట్ జీవితం. మనము మన పిల్లలు బాగుండాలి అని మనం రకరకాల పరిహారాలు చేస్తాము. కానీ ఇంతకీ మంచి తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మాత్రమే అనేది ఇలాంటి పరిహారాలు చేయాలి. నార్మల్ అప్పుడు చేసిన ప్రయోగం అనేది లేదు. చాలామంది భయపడతారు కూడా, ఏదో జరుగుతుందో లేదో, ఫలిస్తుందో లేదో, ఫలితం వస్తుందో లేదో, చేయాలో లేదో అని మనం చాలా వెనక్కి ముందుకు ఆగిపోతూ ఉంటాం. కానీ భయపడకండి, ఏదో ఒక పరిహారం అయితే చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. నమ్మకంతోనే చేయండి, ఏ విధంగా ఆచరించండి, నమ్మకంతోనే మాత్రమే చేయండి. మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితం ఉండే కష్టాలు, బాధలు అన్నిటిని కూడా చక్కగా అంటే పోగొట్టుకోండి. మా పిల్లలు డల్లుగా ఉన్నా, బా ఎప్పుడైనా ఏడుస్తూ ఉన్నా, ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఊరికి ఏడుస్తూ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ అన్నంతో ఈ పరిహారం అనేది నేను ఖచ్చితంగా చేస్తాను. అమావాస్య వచ్చిందంటే మాత్రం నేను ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేస్తాను. కాబట్టి మీరు కూడా కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. గ్రహణ దోషాలన్నీ కూడా తొలగించుకోండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.